విజయవాడలో వరదలో చిక్కుకున్న బాధితులను అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా బోటులో వెళ్లి ముఖ్యమంత్రి చంద్రబాబు భరోసా కల్పించారు. సింగ్ నగర్, కృష్ణలంకలో పర్యటించి వరద బాధితుల కష్టాలను స్వయంగా పరిశీలించారు. ప్రభుత్వం ఆదుకుంటుందని ఎవరూ అధైర్యపడవద్దని వారికి సూచించారు.
బుడమేరు వరద ప్రభావంతో విజయవాడ నీట మునిగింది. సింగ్నగర్లో ఇళ్లు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఆదివారం మధ్యాహ్నం సింగ్నగర్లో పర్యటించి బాధితులకు భరోసా ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా మరోసారి అక్కడికి వెళ్లి వారికి ధైర్యం చెప్పారు. చిమ్మ చీకట్లో అరగంటకు పైగా బోటులో పర్యటించారు. బాధితుల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. వరద ప్రవాహం ఎక్కువగా ఉండడంతో సహాయక చర్యలకు తలెత్తే ఇబ్బందుల్ని వారికి చంద్రబాబు వివరించారు. కొద్ది గంటల్లోనే వ్యవస్థను చక్కదిద్దుతానని హామీ ఇచ్చారు. విజయవాడలో ఇంతటి విపత్తు ఎప్పుడూ చూడలేదని చంద్రబాబు అన్నారు. బాధల్లో ఉన్న ప్రజలకు ధైర్యం చెప్పారనే అర్ధరాత్రైనా ముంపు ప్రాంతాల్లో పర్యటించినట్లు చెప్పారు. సమయం కొంచెం ముందు వెనుక అయినా వరద నీటిలో చిక్కుకున్న ప్రతి ఒక్కరినీ కాపాడుకుంటామని స్పష్టం చేశారు. తాను ఇక్కడే ఉండి సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తానని తెలిపారు. సాధారణ పరిస్థితి నెలకొనే వరకు పనిచేస్తామని హామీ ఇచ్చారు.
చాలామంది బాధలో ఉన్నారు. ఇన్ఫ్లో ఆఫ్ వాటర్ అయితే కొంచెం తగ్గిందని అందరూ కూడా ఒప్పుకుంటున్నారు. బోట్స్ కూడా వీళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు పాపం అలసిపోతున్నారు. అదే మరి ఫుడ్ కూడా సప్లై చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కానీ ఆ సప్లైలో కొన్ని సమస్యలు వస్తున్నాయి. అవి కూడా ఒకసారి ఎస్డిఆర్ఎఫ్ని, ఎన్డీఆర్ఎఫ్ని, స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇద్దరు రమ్మంటున్నాను హెడ్స్ని. ఒకవేళ వాళ్ళకు కూడా రిలీవర్స్ని పెట్టుకొని ఏమేం చేయాలో అన్నీ చేయడం కోసం ఒక పక్క వీళ్ళని యాక్టివేట్ చేసి ఇప్పుడు రాత్రికి ఎన్ని బోట్లు వస్తాయో మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకుంటాం. వచ్చిన బోట్లన్నీ కూడా ఆపరేషన్లో పెట్టి మన దగ్గర ఉండే ఫుడ్ అంతా సప్లై చేస్తూ ఉంటే కొంతవరకు రిలీఫ్ వస్తుంది. వాటరు, కొంత ఫుడ్. చాలామంది కొంతమంది లోపల ఉన్నారు, వాళ్ళు కూడా పాపం పేషెంట్లు కానీ లేకుంటే బాధల్లో ఉన్నారు. కొంతమంది కుటుంబ సభ్యులు బయట ఉన్నారు. అదే మరి లోపల చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా చాలామంది బాధల్లో ఉన్నారు. మా ఇంట్లో వాళ్ళు మరుగయ్యారు, మీరు తీసుకురండి అని బాధల్లో ఉన్నారు. ప్రతి ఒక్కరిని తేవడానికే ప్రయత్నం చేస్తాం. అయితే కొంచెం టైం వెనక ముందు ఉంటుంది. అన్ని విధాల ప్రయత్నం చేస్తాం. నేను చాలా సైక్లోన్స్ చూశాను, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది.
ముంపు ప్రాంతాల్లో పర్యటన తర్వాత విజయవాడ కలెక్టరేట్ వెళ్లి నగరంలో పరిస్థితిని మరోసారి సీఎం సమీక్షించారు. ఆ తర్వాత అర్ధరాత్రి 1 గంటకు ముఖ్యమంత్రి చంద్రబాబు కృష్ణలంక ముంపు ప్రాంతాల్లో పర్యటించారు. రక్షణ గోడకు సమాంతరంగా ప్రవహిస్తున్న 10.5 లక్షల క్యూసెక్కుల వరద నీటి ప్రవాహాన్ని పరిశీలించారు. ఎవరూ అధైర్యపడొద్దని, అందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామని హామీ ఇచ్చారు. త్వరలోనే సాధారణ స్థితి నెలకొంటుందని, ప్రజలు ధైర్యంగా ఉండాలని సూచించారు. విజయవాడ కృష్ణలంకలో ముంపు ప్రాంతాల పర్యటన తర్వాత ఇబ్రాహీంపట్నం వెళ్లారు. అక్కడ వరద ఉధృతిని స్వయంగా పరిశీలించారు.